రేటు తక్కువగా ఉన్నప్పుడు ఇలా టమాటా పొడి చేసుకోండి. నెలల పాటు నిల్వ, రసం చారులోకి పర్ఫెక్ట్. కూరలకు అదనపు టేస్ట్నిచ్చే టమాటా పొడి ఇలా చేసి పెట్టుకుంటే నెలల పాటు నిల్వ. మన ఇంట్లో టమాటాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే ఏ కూరకైనా అదిరిపోయే రుచి రావాలంటే ఇవి ఉండాల్సిందే. కేవలం కూరలు మాత్రమే కాదు, టమాటాలతో పచ్చడి, రసం, పప్పు ఇలా ఏదైనా చాలా బాగుంటాయి. అందుకే మార్కెట్కి వెళ్ళినప్పుడు కేజీల కొద్దీ వీటిని తీసుకొచ్చుకుంటారు. అయితే రేటు తక్కువగా ఉన్నప్పుడు వీటిని కొనడానికి పెద్ద ఇబ్బంది ఉండదు. అదే ధర పెరిగితే మాత్రం అర కేజీ కొనాలన్నా ఆలోచిస్తారు. ఇక టమాటాలు లేకుండా కూరలు బాగోవు అన్నప్పుడు అందరికీ గుర్తొచ్చేది టమాటా పొడి. ప్రస్తుతం మార్కెట్లో ఎన్నో రకాలు ఇన్స్టెంట్ పొడులు లభిస్తున్నాయి. కావాలనుకున్నప్పుడు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవటం, వాటిని వంటకాల్లో వాడటం పరిపాటి అయింది. అయితే షాప్స్లో లభించే పౌడర్లో రసాయనాలు కలిసే అవకాశం ఉంటుంది. అలాంటి పొడిని కూరల్లో వాడటం వలన ఆరోగ్య సమస్యల ముప్పు ఉంటుంది. కాబట్టి అటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలంటే టమాటా పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవటం మంచిది. మరి మాకు రాదు అంటారా? Don't worry. కేవలం ఈ శాంపిల్ టిప్స్ పాటించి ఇంట్లోనే న్యాచురల్గా హెల్దీగా టమాటా పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా ఈ పద్ధతిలో చేసుకుంటే నెలల పాటు తాజాగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా టమాటా పొడి ప్రిపరేషన్ ఈ స్టోరీలో చూద్దాం. తయారీ విధానం: మరీ పచ్చిగానో లేదంటే బాగా పండినవో కాకుండా దోరగా ఉండే టమాటాలను ఎంచుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడవాలి. ఆపై సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్స్లో ఓ క్లాత్ వేసుకోవాలి. ఆ క్లాత్ మీద కట్ చేసుకున్న టమాటా ముక్కలను ఉంచాలి. పగలు ఎండలో, రాత్రికి ఫ్యాన్ కింద 3 రోజుల పాటు ఎండబెట్టాలి. తడి లేకుండా పూర్తిగా ఎండిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎండిన టమాటా ముక్కలు మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని తడి లేని గాలి చొరబడిన సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఓసారి ఇలా పొడి చేసుకొని పెట్టుకున్నారంటే తరచూ టమాటాలు కొనే పని లేకుండా ఉంటుంది. ఈ పొడిని రసం, చారు, కూర ఎందులోనైనా వేసుకోవచ్చు. పైగా వంటలు కూడా మంచి టేస్టీగా ఉంటాయట.
కాబట్టి ఈసారి టమాటాలు తక్కువ ధరకే దొరికినప్పుడు తెచ్చేసుకొని ఇలా పొడి చేసుకుంటే ధర పెరిగినప్పుడు బాధపడకుండా ఎంచక్కా కూరల్లో వాడుకోవచ్చు. మరి నచ్చితే లేట్ చేయకుండా మీరు ఈ పొడిని ప్రిపేర్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.